Hi guys, welcome to Vasavi Bandaru YouTube channel. Friends, throughout night long journey, heavy traffic చేసేసి రీచ్ అయిపోయాం మేము డెస్టినేషన్కి. ఆ నెలవంక ఆ చంద్రుడు ఎర్లీ ఎర్లీ మార్నింగ్ రీచ్ అయిపోయాం. ఏంటా ఎక్కడికా అనుకుంటున్నారా? సో వేరే ఊర్లో ఫంక్షన్ ఉంటే వెళ్ళాం ఫ్రెండ్స్. యాక్చువల్లీ వేరే ఊరు అనేసరికి అక్కడ హోటల్ ఎలా ఉంటుందో, రూమ్ ఎలా ఉంటుందో, అంటే క్లీన్లీనెస్ కానీ మెయింటెనెన్స్ కానీ మనం ఇక్కడ హైదరాబాద్లో ఉండి వేరే ఊర్లో ఎలా ఉంటాయో అనుకుంటూ కొంచెం అయితే భయపడ్డాం. కానీ వెళ్ళటం అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ హోటల్ అయితే. ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ వీడియోలో ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పాలి అని. ఈ హోటల్ పేరు ఏంటి అని అడుగుతాను అనుకోకండి, నేనే చెప్పేస్తా. మీకు అంత టెన్షన్ అయితే పెట్టను. చాలా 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 సింపుల్ క్వశ్చన్ ఉంటుంది. ఇది అయితే మనం ఫోటో ఫ్రేమ్ ఫ్రెండ్స్. అంటే మనం బాగా రెడీ అయిపోయాక, అంటే ఫంక్షన్ అంటే జనరల్గా రెడీ అవుతాం కదా, సో ఫోటో గ్యాలరీ, అక్కడ నిల్చొని ఫొటోస్ తీసుకోవచ్చు. నేను లాస్ట్లో నిల్చొని ఫొటోస్ దిగినవి పెడదాం అనుకున్నాను, కానీ అప్లోడ్ చేయడంలో మర్చిపోయాను. And this is sit out అనమాట, రిసెప్షన్ ఏరియా దగ్గర. అండ్ ఇన్ జనరల్గా మనం ఎక్కడైనా సరే స్టార్టింగ్ స్పేస్లో వినాయకుడిని పెట్టుకుంటాం, అంత శుభం జరగాలంటూ. సో ఇక్కడ కూడా రిసెప్షన్ ఏరియాలో అయితే మంచి ఫ్లవర్ వాస్, దాని పక్కనే వచ్చేస్తాడు మన గణేష. ఎంత బాగున్నాడు కదండి. సో ఈ డిజైనింగ్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఎర్లీ మార్నింగ్ మేము దిగాక చాలా ప్లెజెంట్గా ఉంది. ఫస్ట్ ఫస్ట్ పొద్దున్నే వినాయకుడిని దర్శనం అయితే బాగా అయిపోయింది. So that is the reception. Aadhaar card, ID proof అవి ఇవి ఇచ్చేసి మేమైతే కీస్ అయితే తీసేసుకున్నాం. సో చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ అవి చాలా చాలా బాగున్నాయి. And this is the lift friends. So మనం లగేజ్ తీసుకొని అయితే లోపలికి వెళ్ళిపోదాం. యాక్చువల్లీ ఫ్రెండ్స్, జనరల్గా మనం ఊరు వెళ్ళాలి అంటేనే ఓ లగేజ్ సామాను అన్నీ సర్దేసుకొని డేస్ గీస్ అన్నీ ప్లాన్ చేసేసుకొని, ఈ మధ్య కాలంలో మీరు ఎక్కడికైనా వెళ్ళారా ఫ్రెండ్స్? యాక్చువల్లీ ఇప్పుడైతే హాలిడే సీజన్ కాదు, కానీ ఈ మధ్య అయితే చాలామంది కుంభమేళాకైతే ఎక్కువగా వెళ్ళుంటారు. దాంతోపాటు ఎంత దూరం వెళ్ళామని చెప్పేసి ఏమైనా సరౌండింగ్స్ కూడా చూసేసే ఉంటారు. And this is the second floor friends, మేమైతే రీచ్ అయిపోయాము. సో కానీ నేను అనుకున్న దానికంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. యాక్చువల్లీ డిగ్నిఫైడ్గా ఆ లైటింగ్ కానీ, సో క్లీన్లీనెస్ కానీ, అంబియన్స్ కానీ బాగుంది.
లిఫ్ట్లో నుంచి అయితే మేము బయటకు వచ్చామన్నమాట.
మళ్ళీ ఎందుకు లిఫ్ట్ అనుకుంటున్నారా?
స్టేర్ కేస్ ఉంది కానీ లగేజ్ ఉంది కదా, So అందుకని ఇది అంబియన్స్, మా ఫ్లోర్ ఇది చాలా బాగుంది కదండి అంబియన్స్.
చెప్పాను కదా. Okay, follow up friends.
మేమైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ వస్తాం కాబట్టి ఇక్కడ వెంటిలేషన్ ఏం లేదు. సో ఇది బాల్కనీ నుంచి కింద రోడ్ వ్యూ. అది మళ్ళీ సన్ రైజ్ అయిన తర్వాత ఇంకొకసారి చూపిస్తాను. సో అసలు నడుస్తుంటే కొంచెం రాయల్ లుక్ ఉంది ఫ్రెండ్స్ నాకైతే. అంటే ఆ కలరింగ్ కానీ అంబియన్స్ కానీ. కానీ మాకు ఎక్కడికి వెళ్ళినా 4 అనే నెంబర్ తప్పేటట్లేదు. 204 అన్నాడు, అది ఎక్కడా అని చూసుకుంటూ వస్తున్నాము. So 29 yes, wow, I think ఈ రూమా కాదు. So corner room friends, wow, this is our room 204. So మాకు కార్నర్ రూమ్ అయితే దొరికింది. బట్ అది ఎలా ఉందో చూసేద్దాం, ఆ రూమ్ ఎలా ఉందో. Follow me guys. Tick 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 tick, open the door. Hi బాబాయ్. యాక్చువల్లీ నేను లగేజ్ లోపల పెట్టేసి బయటకు వచ్చాను వీడియో తీయడానికి. నేను లాక్ వేసి ఇది డోర్ క్లోజ్ చేస్తే ఆటో లాక్ అయిపోయింది. ఇప్పుడు లోపల ఉన్న పర్సన్స్ ఓపెన్ చేస్తే తప్ప లేదు. ఒక సెకండ్ ఉండండి friends. So friends, yes, this is the room. So ఇక్కడ ఒక బిగ్ మిర్రర్ ఉంది, అందులో నేను రెడీ అయ్యాక చూపిస్తా. ఇప్పుడే వస్తున్నా నేను ఇక్కడికి. So and this is the sitting area and our comfort zone, the bed level, so which was arranged properly. And most importantly కావాల్సింది టీవీ కదా. So and ready to coffee, all the things. ఇక్కడ ఏమి ఇచ్చారు, Tetley tea. So and sunrise చూసారా, అందుకే సన్ రైజ్ కంటే ముందే వచ్చేసాం మేము, కాఫీ తాగాలి కాబట్టి. And Amul milk powder. So వస్తారా నాతో కాఫీ తాగడానికి? I'm waiting for you. And we have a beautiful wardrobe here. And friends, actually ఒక నైస్ వ్యూ ఉంది. నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, బాగుంది. This one friends, I'll show you after the sunrise. Yeah friends, నాకైతే బాగా నచ్చేసింది. And we have a locker or the drawer, whatever you call. So ఇప్పుడే వచ్చాం కాబట్టి బాగా నీట్గా ఉంది, అందుకే తీస్తున్నా. వైండింగ్ అప్లో మనం ఎంత నీట్గా మెయింటైన్ చేస్తామో చూడాలి. And we have a AC point here, socket. So AC ఎక్కడ ఉందా అని చూసాను, అక్కడ ఉందన్నమాట. So yes friends, this is our hotel room view. And ఇది ఓపెన్ చేశాక మనం క్లోజ్ చేయలేదనుకోండి సరిగ్గా, it's actually giving alarm అనమాట.
ఇందాకైతే ఫస్ట్ నేను ఇలా వదిలేసి వచ్చేసాను. సో అసలు ఎవరో డోర్ బెల్ కొడుతున్నారా అన్నట్టుగా సౌండ్ వస్తుంది అనమాట. సో టెక్నాలజీ అన్ని దగ్గరకి వచ్చేసింది friends. Yes ma'am, yes ma'am, closing closing. And friends, washroom కూడా బాగానే ఉంది. Nice, clean, good. So with the new technologies and all, it's nice. And friends, మాకు తెలియక బాగా ప్రిపేర్ అయిపోయి సోప్స్, షాంపూస్ అన్నీ వేసుకొని వచ్చేసాము. But we have here the shower gel and the shampoo. So even comfortable and happy shower bath today. So this friends.
Friends, ఇంతకుముందు మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే సోపు, సోప్ కేసు అవన్నీ ప్యాక్ చేసుకొని వెళ్ళటం. అవి యూజ్ చేశాక వెట్‌గా ఉంటాయి. మళ్ళీ అవి ఆరబెట్టుకొని ఫ్యాన్ ఏసి అవి కవర్‌లో ప్యాక్ చేసుకొని రావటం. దాని తర్వాత సోప్ పేపర్స్ అని వచ్చేటివి. కానీ పేపర్స్ కొంచెం బాత్‌కి కష్టం, కానీ ఫేస్ వాష్ వరకు అయితే బాగుండేటివి. ఇప్పుడు ఈ జెల్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. సో మనం ఇంట్లో కూడా ఈ మధ్య చాలా మంది వాడుతున్నారు ఈ జెల్స్ అయితే. కాకపోతే ఏంటంటే చాలా కొద్దిగానే వేసుకోవాలి, లేకపోతే ఎన్ని వాటర్ వేసి వాష్ చేసినా మన బాడీ అది అలాగే జెల్లీగా ఉంటుంది.
సో అది ఫ్రెండ్స్, ఒక లాంగ్ బ్యాక్ మిర్రర్ అయితే ఉంది. బట్ నేను రెడీ అయిపోయాక ఆ మిర్రర్ని ఒక్కటి చూపిస్తా సర్ప్రైజ్గా.
సో కొద్దిగా యూజ్ చేసుకుంటే అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాం, రెడీ అయిపోయాం. మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ చూసారా విండో వ్యూ నిన్న నైట్ చూపించాను కదా. అసలు యాక్చువల్లీ ఇక్కడ నుంచి చూస్తే అసలు మేము ఆ హోటల్లో ఉన్నామా లేదంటే బయట ఇంకెక్కడన్నానా అన్నట్టుగా ఉంది కదా అసలు. సో మార్నింగ్ మార్నింగ్ అయితే ఈ విండోలో నుంచి చూడటానికి అయితే చాలా బాగుంది. రండి ఫ్రెండ్స్, కాఫీ తాగుతూ మిగతా ముచ్చట్లు చెప్పుకుందాం. సో యాక్చువల్లీ ఇక్కడ Amul powder, Tata Tetley tea and Sunrise coffee powder ready to mix, eco friendly spoons, glasses అన్నీ ఇచ్చారు. సో కెటిల్లో హాట్ వాటర్ వేడి చేసుకుందాం. రెండే ఉన్నాయని ఫీల్ అవ్వకండి, మీరు వచ్చేయండి, నేను అరేంజ్ చేస్తాను మీకోసం. సో కానీ ఫ్రెండ్స్, యాక్చువల్లీ డైలీ ఇంట్లో మంచిగా చిక్కటి గేదె పాలు అవి బాగా ఇమరకొట్టుకొని ఒక గ్లాస్ పాలు హాఫ్ గ్లాస్ అయ్యేంత దాకా పెట్టుకొని తాగేసి అలవాటైపోయి ఇవి తాగితే అబ్బా అనిపించింది. కాకపోతే మార్నింగ్ మార్నింగ్ ఏదో ఒకటి రిఫ్రెషింగ్కి కావాలి కాబట్టి ఓకే. అండ్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ నేను ఊరు పేరు చెప్పలేదు కదా, ఇది అనంతపూర్ ఫ్రెండ్స్. మేము అనంతపూర్కి ఒక ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇది ఎస్ఆర్ఎస్ రీజెన్సీ కమలానగర్. చాలా బాగుంది, ఫంక్షన్ కూడా బాగా జరిగిపోయింది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే చెప్పేయండి.
సో ఇక్కడ మనకి ట్రాఫిక్ కనిపిస్తోంది. తర్వాత ఇలా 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 కొన్ని హౌసెస్ ఉన్నాయి. ఆ తర్వాత దూరంగా మీరు చూస్తే ఒక కొండ మీద, ఆ కొండ మీద ఒక టెంపుల్, ఆ కొండ మీదకి వెళ్ళటానికి కానీ అక్కడ టెంపుల్లో కానీ లైట్స్.
ఈ టెంపుల్లో ఏ దేవుడు కొలువై ఉన్నాడు, ఇక్కడ ప్రసిద్ధి ఏంటి, ఆ కొండ పేరు ఏంటి చెప్పగలరా?